హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. kakarakaya fry ఇలా చేసి చూడండి, వన్ మంత్ అయినా కానీ స్టోర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. హాఫ్ కేజీ ఏమో మన ఇంట్లోయే ఇంట్లో చెట్టుకు కాసినవి, హాఫ్ కేజీ ఏమో బయట నుంచి తీసుకొచ్చాను. టోటల్గా కేజీ తోటి నేను ఫ్రై చేస్తున్నాను. ఇందులో కారం ప్రిపేర్ చేసుకుందాము. ఎండుమిరపకాయలు కేజీ కాకరకాయ ముక్కలకి నేను చూపిస్తున్నాను. ఒక పదిహేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను, అంటే గ్రాముల్లో చెప్పాలంటే ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. ఎండు కొబ్బరి ముక్కలు, వీటన్నిటినీ స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇలా వేగిన వాటిల్లో ఇప్పుడు వేయించిన శనగపప్పు ఒక మూడు నాలుగు స్పూన్లు వేశాను. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత లాస్ట్లో తెల్ల నువ్వులు వేసుకోవాలి, ఎందుకంటే నువ్వులు తొందరగా వేగుతాయి కాబట్టి లాస్ట్లోనే తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు వేసి వీటిని కూడా లైట్గా వేయించాలి. ఇట్లా వేయిస్తున్నాం కాబట్టి నెల రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. రెండు స్పూన్లు రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఉప్పును కూడా ఇలా వేయిస్తే అందులో ఉండే తడేమన్నా ఉంటే పోతుంది. ఇలా వేయించిన వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేగాలి కదా, ఫ్రైకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలతోటి రెండు మూడు రెసిపీలు చేసి పెట్టాను, మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. పది నిమిషాల తర్వాత ముక్కలు కాస్త కలర్ మారినాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. కాకరకాయలు హెల్త్ వైజ్గా చాలా మంచిదండి, ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా మంచిది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. కారంలో ఉప్పు వేశాను కదా, ముక్కలు చప్పగా ఉండకుండా ఉండడానికి ఒక స్పూను సాల్ట్ వేశాను. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, పచ్చెనగపప్పు, జీలకర్ర. పోపు దినుసులు ఎప్పుడైనా కానీ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత వేసుకోవాలి. స్టార్టింగ్లోనే వేసేస్తే ఈ పోపు దినుసులు నల్లగా అయిపోతాయండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, పోపు దినుసులు కరెక్ట్గా చక్కగా గోల్డ్ కలర్లో వేగినాయి కదా. అదే స్టార్టింగ్లో వేస్తే నల్లగా అయిపోతాయి. ఈ కాకరకాయ సీడ్స్ కూడా తింటుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇలా వేగిన ముక్కల్లో మిక్సీ పట్టుకున్న కారం పొడి వేసుకోవాలి. మరీ మెత్తని పొడి కాకుండా కాస్త బరకగా పట్టుకుంటేనే తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ kakarakaya fry ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే నెల రోజులైనా కానీ స్టోర్ చేసుకోవచ్చండి. అస్సలు చేదు ఉండదని చెప్పను కానీ లైట్గా చేదు ఉంటుంది. చేదు కూడా తినటం మంచిదే కదా హెల్త్కి. మీరు కూడా తప్పకుండా ఈ కాకరకాయల ఫ్రై ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ kakarakaya fry recipe మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.